తెలియజేసుకుంటూ, ఎవరు ఎన్ని చెప్పినా ఏముంది గర్వకారణం అన్నట్టే ఉంది అధ్యక్ష. ఎందుకంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఇచ్చిన హామీలకు ఈరోజు ఈ బడ్జెట్ పెట్టిన బడ్జెట్కి ఎలాంటి పొంతన లేదు. సభ సాక్షిగా ఇవన్నీ మేము ఇచ్చిన ఏది చేయలేము, చేసిన చేసిన వాటితోనే సరిపెట్టుకోండి అని చెప్పి పదే పదే చెప్పినట్టుగా ఉంది తప్ప మరి కొత్తగా ఏం లేదు అని అనిపిస్తూ ఉంది అధ్యక్ష. ఎవరైనా మనమందరం కూడా గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చినాం, ఊళ్ళ నుంచి వచ్చినాం, తండాల నుంచి వచ్చినాం. ఎప్పుడైనా ఒక కుటుంబం తిన్నా తినకున్నా, అప్పు చేసినా, లేకపోతే సంపాదించుకొని ఉన్నా చాలా గుబునంగా ఉంటారు అధ్యక్ష. బయట ఏం చెప్పుకోరు. వాళ్ళ రేపు భవిష్యత్తు, ఆ పిల్లల భవిష్యత్తు బాగుండాలి అంటే ఆ తండ్రి కానీ తల్లి కానీ మరి ఇంట్లో కలో గంజో తిన్నా గొప్పగా బతుకుతున్నట్టు నటిస్తారు. కానీ మనమే గొంతెత్తి అప్పులున్నాము, దివాళా తీసినాము అని ఆ కుటుంబ పెద్ద ఇంటి యజమాని చెప్పుకుంటా పోతే ఆ కుటుంబానికి అప్పు పుట్టదు, గౌరవం దక్కదు, మరి ఇచ్చేవాళ్ళు ఎవరు కూడా ముందుకు రారు. మన ముఖ్యమంత్రి గారికి ఎందుకో మరి ఇది అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అధికారం రావడానికి అధికారంలోకి రావడానికేమో అనేక వాగ్దానాలు చేసిండ్రు. ఆ రోజు కూడా ప్రతిపక్షాలు కాదు, అధికార పక్షం కాదు, ప్రజలు కాదు, మీడియా సోదరులు అడిగినారు అధ్యక్ష, మీరు ఇవన్నీ హామీలు ఇస్తున్నారు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏంది, అమలవుతున్న వాటితో పాటు అదనంగా ఇవన్నీ ఇవ్వటానికి మీ దగ్గర నిధులు ఎట్లొస్తాయి, ఎట్లా సమకూరుస్తారంటే కాంగ్రెస్ పార్టీకి నూరేళ్ల చరిత్ర ఉంది, బాగా అనుభవం ఉంది, మేము ఇవన్నీ మాకు పెద్ద లెక్కలోది కాదు, తప్పకుండా మేము ఇస్తామని చెప్పారు అధ్యక్ష. కానీ ఇప్పుడేమో ఏ వేదికనెక్కినా, మొన్న గౌరవ ముఖ్యమంత్రి గారు మన ఉమ్మడి వరంగల్ జిల్లాకు వచ్చి గన్పూర్ నుంచి మాట్లాడుతూ కేసీఆర్ గారి ప్రభుత్వం తలకు మించిన అప్పు చేసింది, ఆ అప్పుల వడ్డీలకు కానీ అసలు కానీ కట్టడానికి ఇబ్బంది పడుతున్నాం, అది చూసిన తర్వాత నేను అప్పు చేయను, అప్పు చేయకూడదని నిర్ధారించుకున్నాను, అప్పు చేసి పప్పు కూడను అని చెప్పి చాలా చెప్తే ఉన్న వాటితో సర్దుకొని ఏం చేయగలుగుతారు ఏం చేయలేరో చెప్తారని ఆశపడ్డాం అధ్యక్ష. కానీ నిన్న సాయంత్రం ఒక కార్యక్రమంలో పక్కనే మన సీతక్క గారు కూడా ఉన్నారు.
ఇంత అప్పు చేసిపోయినరు, మళ్ళీ ఏదైనా చేద్దామంటే నా దగ్గర చిల్లి గవ్వలేదు, నాకు అప్పు పుడతలేదు, ఇంత అప్పు ఉంది కాబట్టి ఏ సంస్థ నాకు అప్పు ఇవ్వట్లేదు అని చెప్తున్నారు. మొన్ననే అంటే ముఖ్యమంత్రి గారు ఏ మాట్లా ఒక మాటకు మాట సంబంధం లేకుండా పొంతన లేకుండా మాట్లాడుతూ ఉంటారు అధ్యక్ష. దీని ద్వారా రాష్ట్రానికి రావాల్సిన గౌరవం కానీ పరపతి కానీ మరి రాకుండా పోయే ప్రమాదం ఉంది. ఇందాక గౌరవ మా అక్క కవిత గారు అన్నట్టు మీరు అధికారంలో ఉన్న పదేళ్లలో కేసీఆర్ గారు మరి ప్రజలకు మేలు చేస్తున్నా అనే క్రమంలో ప్రజలకు బాగా వృద్ధిలోకి తీసుకురావాలనే ఆకాంక్షతో అప్పు చేసినా ఏది చేసినా మరి కేసీఆర్ గారిని అనండి, మమ్మల్ని అనండి, కానీ తెలంగాణ రాష్ట్రానికి అనకండి అని చెప్పి చాలా గొప్పగా చెప్పింది అధ్యక్ష. మరి ప్రతి దగ్గర ఇన్ని కోట్ల అప్పు, ఇందాక నేను ఎందుకో గమనించలేదు, మా తీన్మార్ మల్లన్న గారు ఒక మాట చెప్పారు, ఒక పుస్తకంలో ఏమో నాలుగు కోట్ల ఇరవై లక్షల మంది ఉందని చెప్తున్నారు, కానీ ఈ ఇంకో దగ్గర సర్వేలేమో మూడు కోట్ల డెబ్బై లక్షలు ఉన్నది. ఏది కరెక్ట్ అన్నట్టే మీరు ఇచ్చిన మరి ఈ బడ్జెట్ పుస్తకంలో ఏమో
సోషల్ అవుట్లుక్లోనేమో నాలుగు.
షో మరి నాలుగు కోట్ల పదిహేడు వేల కోట్లు అని చెప్పి నాలుగు లక్షల ఇరవై రెండు వేల కోట్లు అని చెప్తారు, మూడు లక్షల
బడ్జెట్లో మూడు కోట్ల డెబ్బై లక్షల మూడు కో సోషియో ఎకనామిక్ సర్వేలో నాలుగు కోట్ల.
నాలుగు కోట్లు అని చెప్పారు. అలాగే నోట్ ఇక్కడ వేదికల మీద మాట్లాడేటప్పుడేమో.